గాయస్ ఇప్పుడైతే మనం జొన్న తోటలోకి వచ్చామన్నమాట. ఇంకో మొక్కజొన్న గాయస్, మొక్కజొన్న మొక్కజొన్న గాయస్ పచ్చిగా ఎండిపోయినట్టుంది గాయస్, పచ్చిది ఇది ఎండిపోయింది. ఇది నాకు తెలిసి చూడండి ఎట్లా ఎండిపోయినాయో. మా చేను పక్కనే ఉంది, మాదైతే అస్సలు కాదు.
ఎండిపోయాక మిషన్ కోసుకొస్తారు. ఎండాక మిషన్తో కోస్తారు మా.
ఎండాక మిషన్తో కోస్తా. ఈ ఎండి ఏం చేసుకుంటారు
ఎండి అమ్ముకుంటారు, ఏం చేస్తారు? కోసి మిషన్ తోటి ఒడ్డులాగా అమ్ముతారు ఆకుని.
గాయస్? ఇదిగోండి చూడండి, ఎండిపోయింది ఇది మొత్తం ఎండిపోయింది అనమాట. ఫుల్ జల వస్తుంది, మస్తు జల వస్తుంది జల అయితే. ఇప్పుడు ఇది ఒకటి తీసుకొని వెళ్దాం మనం, దీన్ని పాప్కార్న్ చేసుకుందాం. అమ్మో నూనెలో వేస్తే పాప్కార్న్ అవుతాయి కదా.
అయ్యా ఇంకోటి.
ఆహా ఇంకొకటి చూసారా, ఒకటి చాలు, ఒకటైతే తీసుకొని పోదాం. ఇంకొక ఇంకొకటి కూడా, కానీ నేనైతే ఓపెన్ చేయట్లా, చాలా ఉన్నాయి చెట్టుకోటి. ఇదిగోండి ఇంకొకటి, ఇంకొకటి గాయస్, ఇంకొకటి కూడా. మా చైన్ అయితే కాదు గాయస్, రెండు అయితే తీసుకొని పోతున్నా, ఇంకెక్కువ వద్దు మనకి కాదు కాబట్టి. బాయ్ గాయస్, మనం ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం.